ఉన్నాడో లేడో తెలియదు దేవుడు కానీ ఉన్న వెతుకుతూ ఉంటాడు జీవుడు ఎవరన్నారో తెలియదు కానీ ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు దేవుడంటే సాయమే రా తమ్ముడు ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు సాయమే రా తమ్ముడు ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు ఉన్నాడో లేడో తెలియదు దేవుడు కానీ ఉన్న వెతుకుతూ ఉంటాడు జీ డిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు ఆయాసమెందుకు వైసా పైసా అంటూ ఓ అనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే నీ ఎదుటి వాడి కన్నీళ్ళు తుడువగా చేయి రాదు నీకు ఏటి ఎవరో తంద్రమును ఎవడు దాటిస్తాడు నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైని సాయం అంటే దేవుడ రా ఆ దేవుడే దిగి వచ్చిన ఎవడు డు కడుపుకు సద నీకు ఎందుకు ఆస్తులాశా మూడో తరముల దాకా వరస మూషమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంది సరు గోడకు ఫోటో గురుతుండదు నీ పేరేంటో సాయం అంటే పైసలే కాదు సంపదతో లేదు అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు గనకేసుకున్నాస్తి పైన నీ పేరే ఉండదు

నన్ను కొడతంటే అందరు సినిమా చూసినట్టు చూసి వెళ్ళిపోతున్నారు సార్ మీకు మాత్రం నన్ను కాపాడాలి ఎందుకు అనిపించింది సార్ నీకు జరిగినట్టే నాకు ఒకరోజు జరిగింది అందరు సినిమా చూస్తున్నట్టు చూసి వెళ్ళిపోయారు ఒక పెద్ద ఆయన మాత్రం వచ్చి నన్ను కాపాడాడు ఆ సినిమా చూస్తున్నట్టు నువ్వు నన్ను కాపాడింది మీ నాన్న నువ్వు సంపాదించుకున్నది నీకు ఏమాత్రం ఉపయోగపడిందో నాకు తెలియదు మీ నాన్న చేసిన సాయమే నీకు ఈరోజు సాయపడ్డది దేవుడంటే సాయమే ఆ దేవుడే ఇది చెప్పిన దేవుడంటే సాయం తమ్ముడు ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి పంచభూతాలన్నిటికీ పంచే గుణమే ఉంది మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే లెక్క మనం ఎటగిరేసినా తిరిగి మళ్ళా మన ఇంటికి వస్తుంది అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే ఇంకా ముద్దుగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు షానా ఇస్తాడు అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం అదొక్కటే రేపు మనకు మన ముందోళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే నమ్మకమైన స్థిరాస్తి